శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో భగవద్గీత ఒకటవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. ఈ వీడియో యొక్క అంతర్గత అర్థాన్ని తెలుసుకుందాము. దుర్యోధనుని మానసిక స్థితి, అతని అహంకారంతో కూడిన ఆత్మవిశ్వాసం, శ్రీకృష్ణుడు చెప్పే కర్మ సిద్ధాంతం, ఇవన్నీ మన జీవితానికి వర్తించగల గొప్ప పాఠాలు. ముందుగా శ్లోకము. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అంటే ఈ శ్లోకం యొక్క ప్రాముఖ్యత, ఇది దుర్యోధనుడి ఆత్మవిశ్వాసాన్ని తెలియజేస్తుంది. తన సైన్యం పట్ల అతనికి గట్టి నమ్మకం ఉంది. అయితే ఈ ఆత్మవిశ్వాసం అహంకారంతో కూడుకున్నది. చివరికి అది అతని పతనానికి దారితీస్తుందని భగవద్గీత బోధిస్తుంది. ఈ శ్లోకం మనకు నేర్పే పాఠాలు చూద్దాము. అహంకారపు భ్రమ. దుర్యోధనుడు తన బాహ్య బలాన్ని చూసి గర్వించాడు. అంతర్గత ధర్మం, న్యాయం, దైవ సంకల్పం వంటి వాటిని అతను విస్మరించాడు. నిజమైన బలం ధర్మబద్ధమైన కర్మలతో, దైవ అనుగ్రహంలో ఉంటుందని మనం గ్రహించాలి. తప్పుడు నాయకత్వం యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చెప్తున్నారు. దుర్యోధనుడు తన యోధుల అంకిత భావాన్ని తన స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నాడు. ఒక నాయకుడు అనేవాడు తన అనుచరులను ధర్మ మార్గంలో నడిపించకపోతే వారి త్యాగాలు కూడా వ్యర్థం కావచ్చు. నాయకత్వం అనేది బాధ్యతతో కూడుకున్నది. అది ధర్మానికి కట్టుబడి ఉండాలి. కర్మ సిద్ధాంతం యొక్క సూచన గురించి చెప్తున్నారు. దుర్యోధనుడు తన బలంపై ఆధారపడి యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ చివరికి అతని అన్యాయమైన కర్మల ఫలితంగా ఓటమి పాలయ్యాడు. మనం చేసే ప్రతి కర్మకు ఫలితం ఉంటుందని, ధర్మబద్ధమైన కర్మలే శాశ్వత విజయాన్ని అందిస్తాయని ఈ శ్లోకం పరోక్షంగా చెప్తుంది. పరిస్థితులను సరిగ్గా అంచనా వేయడం ఎలా? దుర్యోధనుడు తన సైన్యం గొప్పదని భావించినా పాండవుల పక్షాన ఉన్న కృష్ణుడు, అర్జునుడు వంటి వారి దైవశక్తిని, ధర్మాన్ని అతను తక్కువ అంచనా వేశాడు. మనం ఏదైనా పనిని ప్రారంభించే ముందు అన్ని కోణాల నుండి పరిస్థితిని సరిగ్గా అంచనా వేయడం ముఖ్యం. ఈ శ్లోకం యుద్ధానికి ముందు దుర్యోధనుడి మనస్తత్వాన్ని తెలిపినప్పటికీ మన జీవితంలో కూడా ఇదే వర్తిస్తుంది. అహంకారాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని అనుసరించాలి. అదే శాశ్వత విజయానికి మార్గం. ఇలాగే మనం ప్రతి శ్లోకాన్ని జీవిత పాఠంగా మార్చుకుందాము. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి. శ్రీ మాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.